టీడీపీ అధిష్టానానికి అత్యంత తలనొప్పిగా మారిన నియోజకవర్గాల్లో తంబళ్లపల్లి అగ్రస్థానంలో నిలిచిందా? పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు పసుపు జెండాతో నిలబడి వైసీపీ గుండాలకు ఎదురొడ్డిన కార్యకర్తలను నేటి నాయకులు దూరం పెట్టారా? వైసీపీ నేతలతో లోపాయికారీ ఒప్పందాలు కుదుర్చుకుని టీడీపీకి ఆనాడు దూరంగా ఉన్నవాళ్లంతా ఈనాడు రోడ్డు మీదకొచ్చి మేము నాయకులమని చలామణి అవుతున్నారా? జెండాలు మోసినోళ్ల కంటే జెండాలు మార్చినోళ్లకే విలువ దక్కుతోందా? వలసపక్షులు, అవకాశవాదులకే ప్రాధాన్యం లభిస్తోందా? తంబళ్లపల్లిలో టీడీపీని నిర్వీర్యం చేసే కుట్ర జరుగుతోందా? పదవులు భర్తీపై అధిష్టానం ఎందుకు చొరవ చూపలేదు? ఇన్ఛార్జ్ పై నమ్మకం లేకనా? గ్రూపు రాజకీయాలకు కారణం ఎవరు? అసలును పక్కన పెట్టి కొసరును నెత్తిన పెట్టుకోవడమేనా? ఏది నిజం? ఇంతకు తంబళ్లపల్లి టీడీపీలో ఏం జరుగుతోంది? ఇలాంటి అనేకానేకం ఈనాడు తంబళ్లపల్లి నియోజకవర్గ సగటు కార్యకర్తల్లో మెదులుతున్న ప్రశ్నలు. ఈ ప్రశ్నలకు చాలా వరకు సమాధానాలు అవుననే వస్తున్నాయి. దానికి కారణాలు కోకొల్లలు. మరిన్ని వివరాల్లోకి వెళ్లే ముందు ఇంతవరకు ABHAYA NEWS ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్లు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము చేసే అప్లోడ్స్ ఎప్పటికప్పుడు మీకు రావాలంటే పక్కనున్న బెల్ సింబల్ నొక్కండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీ ప్రోత్సాహమే మాకు ఆశీర్వాదం. రాష్ట్రంలో ఉమ్మడి టీడీపీ, జనసేన, బీజేపీ ప్రభుత్వం ఏర్పడి ఏడాది గడిచింది. ఇంతవరకు తంబళ్లపల్లి నియోజకవర్గంలో టీడీపీ కార్యకర్తలకు ఏ పని జరగలేదు, ఏమాత్రం న్యాయమూ జరగలేదనే విమర్శలున్నాయి. వైసీపీ వాళ్లకు జరుగుతున్న పనులు టీడీపీ వాళ్లకు జరగలేదని తమ్ముళ్లు బహిరంగానే ఆరోపిస్తున్నారు. అంగన్వాడీ ఉద్యోగాలు, కార్పొరేషన్ రుణాలు, పశువుల షెడ్డులు తదితర వాటిలో టీడీపీ కార్యకర్తలకు ముష్టివేసినట్లు అక్కడక్కడా కొన్ని మాత్రమే ఇచ్చి మిగిలినవి వైసీపీ వాళ్లకు అమ్ముకున్నారని ఆధారాలతో సహా తెలుగు తమ్ముళ్లు బయటపెడుతున్నారంటే ఈ నియోజకవర్గంలో కొందరు నేతల అవినీతి ఏ స్థాయికి చేరిందో అర్థం అవుతోంది. దోచుకో దాచుకో అనే సిద్ధాంతాన్ని ఈ నాయకులు అక్షరాల అమలు చేస్తున్నట్లు ప్రజలు అనుకుంటున్నారు. ఇక పార్టీ పదవులు, ప్రభుత్వం తరపున లభించే నామినేటెడ్ పదవులను సైతం అమ్మకానికి పెట్టారనే ఆరోపణలు ఉన్నాయి. ఇందులోనూ బంధుప్రీతి, ఆశ్రిత పక్షపాతం కొట్టొచ్చినట్లు కనిపిస్తోందని, బంధువులు, అనుయాయులకు కాకుండా ఒకవేళ ఇతరులకు ఇవ్వాల్సినవేవైనా ఉంటే మాత్రం ఖచ్చితంగా ఎవరు ఎక్కువ డబ్బు ఇస్తే వాళ్లకు మాత్రమే సిఫారసు చేసే అవకాశం ఉందంటున్నారు ఆ పార్టీ కార్యకర్తలు. పశువుల షెడ్లు, కార్పొరేషన్ రుణాల్లో 20,000 వరకు వసూలు చేశారని, ఉద్యోగాల బదిలీలోనూ స్థాయిని బట్టి వసూలు చేసినట్లు తెలుస్తోంది. ఇందుకోసం ప్రత్యేక విభాగం పనిచేస్తోందనే వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. ఇక తెలుగు తమ్ముళ్ల విషయానికొస్తే నియోజకవర్గ ఇన్ఛార్జ్ వ్యవహారంపై కార్యకర్తల్లో అసంతృప్తి వాదనలు వినిపిస్తున్నాయి.
దీనికి ప్రధాన కారణం వైసీపీ అధికారంలో ఉన్న 5 సంవత్సరాలు టీడీపీ అత్యంత క్లిష్ట పరిస్థితులు ఎదుర్కొంది. ఆ సమయంలో మేమున్నామంటూ కార్యకర్తలు ప్రాణాలకు తెగించి పార్టీకి అండగా నిలిచారు. అందుకు ప్రత్యక్ష నిదర్శనమే అంగళ్లు ఘటన. అంగళ్లులో సాక్షాత్తు టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడుపై వైసీపీ గుండాలు రాళ్లతో దాడి చేస్తే ఆ సమయంలో వైసీపీ నేతలకు తొత్తులుగా మారి పోలీసులు చోద్యం చూస్తున్న టీడీపీ కార్యకర్తలు ప్రాణాలకు తెగించి వైసీపీ గుండాలపై ప్రతిదాడులతో వీరోచితంగా పోరాడటమే. అలాంటి వాళ్లనంతా ఇప్పుడు వలసవాదులు పక్కకు నెట్టేశారనే ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. వీర సైనికులు పార్టీకి విధేయులను కాకుండా తమకు విధేయులను తయారు చేసుకుంటూ భవిష్యత్తులో పార్టీకే సవాల్ విసిరేలా సొంత కూటమిని కూడగట్టుకుంటున్నారని విశ్వసనీయ సమాచారం. అందుకే పార్టీకి విధేయులను పక్కన పెట్టి గతంలో లోలోపల వైసీపీతో అంటకాగిన వారిని, టీడీపీ శ్రేణులను, అధినాయకత్వాన్ని నానా విధాలుగా దూషించిన వారిని దగ్గరకు చేర్చుకుని అధిక ప్రాధాన్యం కల్పిస్తున్నట్లు రాజకీయ అనుభవజ్ఞుల విశ్లేషణ. పార్టీలో ఉండి పార్టీకి పనిచేస్తున్నట్లుగానే పార్టీ శ్రేణులను పార్టీకి దూరం చేయడం, తద్వారా నియోజకవర్గంలో టీడీపీని బలహీనపరచడం, అదే సమయంలో వైసీపీకి పరోక్షంగా మేలు చేయడంలో భాగంగా బలమైన కోవర్టు ఆపరేషన్ జరుగుతోందని విశ్లేషకులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. గత 5 ఏళ్ల వైసీపీ పాలనలో ఆ పార్టీ నేతలు, కార్యకర్తలకు టీడీపీ పేరు చెబితే చాలు అగ్గిమీద గుగ్గిలం అయ్యేవారు. ఇరు పార్టీలు ఉప్పునిప్పులా ఉన్న సమయంలోనే వైసీపీ నేతలతో కొందరు టీడీపీ నాయకులు మంచి సంబంధాలు నెరపుతూ చట్టపట్టాలేసుకు తిరిగారు. ఆనాడు వాళ్లకు టీడీపీ అంటే పట్టలేదు. కానీ ఈనాడు వాళ్లకే ఇన్ఛార్జ్ పూర్తి ప్రాధాన్యం ఇస్తున్నారన్నది కార్యకర్తల ఆరోపణ. అంతేకాకుండా ఆనాడు ఎవరైతే వైసీపీలో ఉండి టీడీపీ శ్రేణులపై దాడులు, కక్షపూరిత చర్యలకు పాల్పడ్డారో అలాంటి వారి ఇప్పుడు టీడీపీలో నాయకులుగా కర్రపెత్తనం చలాయిస్తున్నారనే ఆరోపణలున్నాయి. నిజమైన టీడీపీ కార్యకర్తల్లో ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసి వారిని టీడీపీకి దూరం చేయాలనే కుట్ర జరుగుతున్నట్లు రాజకీయ విశ్లేషకులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. వైసీపీకి ఎవరైతే కోవర్టులుగా పనిచేస్తున్నారో అలాంటి వారందరినీ టీడీపీలో ఉద్దేశ్యపూర్వకంగా క్రియాశీలకం చేసి తద్వారా టీడీపీకి కార్యకర్తలను దూరం చేస్తే వైసీపీకి పరోక్షంగా మేలు చేకూరాలని భావిస్తున్నట్లు ఉందంటున్నారు. తంబళ్లపల్లి టీడీపీలో జరుగుతున్న రాజకీయ పరిణామాలను క్షుణ్ణంగా పరిశీలిస్తే ఎవరికైనా అర్థమయ్యేది ఇదేనంటున్నారు కొందరు సీనియర్లు. వలసనేతల కారణంగానే తంబళ్లపల్లి టీడీపీలో గ్రూపులు తయారయ్యాయని, వైసీపీ కోరుకునేది కూడా ఇదేనని, ఇదంతా పెద్దిరెడ్డి కుటుంబం ఆదేశానుసారమే జరుగుతుందేమో అనేది టీడీపీ కార్యకర్తల అనుమానం.
తంబళ్లపల్లి టీడీపీని ఇలాగే వదిలేస్తే త్వరలో రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో మరింత బలహీనపడే అవకాశం ఉందని, క్రమేణా వచ్చే శాసనసభ ఎన్నికల నాటికి టీడీపీ ప్రభావం లేకుండా పోతుందనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఈ పరిస్థితుల్లో టీడీపీ శ్రేణులు మాజీ ఎమ్మెల్యే శంకరయాదవ్పై మొగ్గు చూపుతున్నట్లు వినికిడి. గత ఎన్నికల్లో శంకరయాదవ్కు టికెట్ ఇచ్చి ఉంటే విజయం నల్లేరుపై నడకలా ఉండేదని ప్రజలు అంటున్నారు. అయితే పార్టీ అధిష్టానానికి ఈ నియోజకవర్గం అత్యంత తలనొప్పిగా మారిందనే అంటున్నారు. నియోజకవర్గంలో ఇంతవరకు ఎలాంటి పదవులు భర్తీ చేయకపోవడానికి ఇదే కారణమనే చర్చ నడుస్తోంది. ఇటీవల కేవలం గ్రామ కమిటీల నియామకం మాత్రమే జరిగింది. అందులోనూ సమస్యలు రావడంతో అక్కడితో ఆపేశారు. అవి కూడా ఇంతవరకు అధికారికంగా ప్రకటించకపోవడం పలు అనుమానాలకు తావిస్తోంది. మండల కమిటీల నియామకం పార్టీకి కత్తిమీద సాములా మారడంతో తాత్కాలికంగా వాటిని నిలిపేశారు. ఇకపోతే సింగిల్ విండోలు, మార్కెట్ కమిటీలు, ఆలయ కమిటీల వంటి వాటి ప్రస్తావనే లేదు. కేడర్లో సమన్వయము, ఎంపిక జాబితాలో పారదర్శకత లేకపోవడంతోనే తంబళ్లపల్లిని పక్కన పెట్టేశారనే అభిప్రాయాలు వెల్లడవుతున్నాయి. వైసీపీ పాలనలో రౌడీయిజాలు, దౌర్జన్యాలు, కేసులు, కష్టనష్టాలు ఎదుర్కొన్న పార్టీ సీనియర్లను అధిష్టానం, పరిశీలకులు గుర్తించి న్యాయం చేస్తారనే విశ్వాసంతో ఉన్నామంటున్నారు. ఇలాంటి తరుణంలో అధిష్టానం తీసుకునే నిర్ణయం ఎలా ఉండబోతుందోనని పార్టీలో నెలకొంది. ఈ ఉత్కంఠకు తెరపడాలంటే మరికొంతకాలం వేచి చూడాల్సిందే. ఇది ఈనాటి సమాచారం. మరింత సమాచారంతో మరోసారి కలుద్దాం. నమస్కారం.